దిగలోన గంగమ్మ కొలువై ఉన్నదా, మెడలోన నాగయ్య కొలువై ఉన్నాడా, నందయ్యపై నాగయ్యతో కదలి రావయ్యా, వరములనీయవయ్యా. శ్రీశైలం కొండల్లోన మల్లన్న భ్రమరాంబికతో వెలసితివయ్యా మల్లన్న. శ్రీశైలం కొండల్లోన మల్లన్న ఆ భ్రమరాంబికతో వెలసితివయ్యా మల్లన్న. మెడలో నారు అందము ఉన్నదనే ఆనందము ఉన్నదనే, శ్రీశైలం కొండల్లోన మల్లన్న ఆ భ్రమరాంబికతో వెలసితివై.
దేవి శరన్నవరాత్రి ఉత్సవ సమయమున యథాశక్తిగా పన్నెండవ రోజున తెప్పోత్సవ కార్యక్రమంలో మేము యథాశక్తిగా జలము మంత్రపూర్వకంగా ఆవాహన చేస్తున్నాము.
ఉన్నాడు కదా ఈడే.
నీవే మాకు రక్ష రక్ష రక్ష. చెప్పండి చెప్పండి. కావేరి తుంగభద్ర కృష్ణవేణి చ గౌతమి భాగీరథి విఖ్యాత పంచగంగ ప్రసీద. నీళ్ళు దాంట్లో వేయండి. జలదేవతాభ్యో నమః. హరిద్రయం సమర్పయామి. మరి కుంభ తీసుకోండి. చెప్పండి. తేజ ఆయు శ్రియం ధన్యం యశస్వినం సుమంగళం దశపుత్రం మవిఘ్నం కామయతే ఇంద్ర పుత్రగ్ని కే లక్ష్మీ నామస్సై సవిత సుధా పరిపూర్ణ జలదేవతాభ్యో నమః. హరిద్రయ కుంకుమాన్ సమర్పయామి. శేషాంత్రయే కావేరి తుంగభద్రాజ కావేరి తుంగభద్రాజ అమ్మ చేపట్టుకోమ్మ. కావేరి కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి ఖ్యాత పంచగంగా భగీరథ పంచగంగా జలదేవతాభ్యో స్వాగతం దదామి. విశేషాంధ్రయే హంసవాహనం స్వాగతం దదామి. నమస్కారం చేసుకోండి. తాంబూలం పట్టుకోండి, జాకీర్ ముక్క తాంబూలం అందరూ తాగించండి మీ వాళ్ళకి. బంధువర్గదేవతాభ్యో నమః. విశేషాంధ్రయే పరిపూర్ణ దివ్య అనుగ్రహకటాక్ష సిద్ధిరస్తం దాస్తం. చెప్పండి. పరిపూర్ణ విశేష జల దేవత పసుపు కుంకుమ సహిత యథాశక్తి వస్త్రం తాంబూలం సమర్పయామి. అమ్మవారికి మనం చక్కగా పసుపు కుంకుమ చీర జాకెట్ అందిస్తున్నామమ్మా. ఈ యొక్క తీసుకొని మా గ్రామంలో చక్కగా వానలు పడి పంట బాగా పండిద్ది తల్లి అని చెప్పి అమ్మవారికి సమర్పిస్తున్నాము. సమర్పించేయండి. జై బోలో గణేష్ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. జై బోలో లక్ష్మీమాతకి జై బోలో లక్ష్మీమాతకి జై బోలో లక్ష్మీమాతకి. పరిపూర్ణ జలదేవతాభ్యో నమః. విశేషాం సమర్పయామి. స్వాగతం దదామి. ఏడుకొండలవాడ గోవింద గోవింద గోవింద. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః.
తయ్యాకు తా రి తా రి తా రి తా రి. ఉండ్రాళ్ళయ్యకు దండాలు కోటి దండాలు, గండాలాపే గణపతి స్వామికి, గండాలాపే గణపతి స్వామి కోటి దండాలు. తా రి తా రి తా రి తా. మట్టితోటి గణపతి దేవుని సింగారిస్తాము, ఆడి పాడి ఆటలతోటి చిందులు వేస్తాము, కోటి దండాలు తెస్తాము. నవరాత్రుల్లో వినాయకుణ్ణి ఊరేగిస్తాము, సంబరాలతో జాతర చేసి నిమజ్జనాలే చేస్తాము. ఉండ్రాళ్ళయ్యకు దండాలు కో తా రి తా రి తా రి. దండాలయ్యా గణపతి కాణిపాక గణపతి, దండాలయ్యా గణపతి కాణిపాక గణపతి.
తయ్యకు తద్దిమి. ఉజ్జీలు నుంచోవాలి. పక్క మూడు చిటికెలు, పక్క మూడు చిటికెలు ఉజ్జీలు నుంచోండి. ఉజ్జీలు. తయ్యాకు తాదిమి దిమి తాకు తది గణత ముద్ద రి తా రి తా రి తా రి తా రి తా రి. నాగతి నీవని నీ శృతి నేనని ఎప్పుడో నమ్మితిని. ఆ నమ్మిన గాని మానిన గాని నా దైవము నీవే. నాగతి నీవని నీ శృతి నేనని ఎప్పుడో నమ్మితిని. అందాలలికే కైలాసములో ప్రమద గణాల సన్నిధిలో ఆ ఆ, అందాలలికే కైలాసములో ప్రమద గణాల సన్నిధిలో మైమరచిన నీ నాట్యము చూడ వేయి కనులను చా.